చాలా గొప్పవారు నీ ముందుకు వచ్చారు, ఇంకొకరు చాలా దిగజారినవాడు నీ ముందుకు వచ్చాడు. ఇద్దరిని చూసి నీపై ఎటువంటి ప్రభావం పడటం లేదా? నువ్వు అలాంటి స్థితిలో అయితే లేవు కదా. అందుకే మనం తేడా గుర్తించటం నేర్చుకోవాలి. కానీ మన సంస్కృతి ఏమంటున్నాయంటే, ఎవరైనా వచ్చినా అమ్మ వైపు మామయ్య అయినా నాన్న వైపు మామయ్య అయినా ఇద్దరికీ అంకుల్ గారు నమస్తే అనాల్సిందే అంటారు. చెప్పకపోతే వాళ్లే ఫిర్యాదు చేస్తారు. మీ పిల్లవాడు ఎంత మొండిగా మారిపోయాడు, కనీసం నమస్కారం కూడా చేయడం లేదు. ఎవడి స్థాయి ఏంటి? ఎవడు నిజంగా మనిషిగా పిలవబడటానికి అర్హుడు? ఎవడు తన జీవితాన్ని ఎలా గడిపాడు? ఎవడి చైతన్యం ఎంత ఎత్తుకు చేరింది అన్నదేమీ చూడకుండా ఆ చిన్నోడిని పట్టుకుని బట్టి పట్టిస్తారు. అందరికీ అంకుల్ గారికి నమస్తే చెప్పు అని. ఆ బుజ్జి కూడా అందరికీ నమస్తే అంటూ తిరుగుతుంటాడు. అసలు నమస్తే అంటే అర్థమేంటో తెలుసా? సంస్కృత పదం నమనం చేయడం, తల వంచడం. ఈ తలను అందరి ముందు ఎందుకు వంచాలి? ఎందుకంటే అతని శరీరం పెద్దగా ఉంది కాబట్టా? శరీరంలో ఎవరైనా ఎత్తుగా కనిపిస్తే వాళ్ళకి అంకుల్జీ నమస్తే, అందరికీ ఒకేలా నమస్తే చెబుతున్నప్పుడు వివేకం ఎక్కడుంది? ఇప్పుడు ఈ మాట తల్లిదండ్రులకు చాలా గట్టిగా తగులుతుంది. మీలో చాలా మంది తల్లిదండ్రులు పిల్లలకి ఇలా నేర్పితే యోగ్యత చూసి నమస్తే చెయ్యాలి అని. అయితే మొదటగా వాళ్ళు తల్లిదండ్రులకే నమస్తే చెయ్యడం మానేస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులు అనుకుంటారు, పిల్లలు మన ముందు అణిగిమణిగి ఉండాలి, మనకి నమస్తే చేయాలి. అలా కావాలంటే వాళ్ళు చెప్పాల్సిందే, ఎవడైనా ఎంత దిగజారిపోయినా సరే అతనికి కూడా నమస్తే చేయి. ఎందుకంటే చాలా సందర్భాల్లో ఆ దిగజారిన వ్యక్తి తానే తల్లిదండ్రులై ఉంటారు. అందుకనే అవసరం వస్తుంది పిల్లలకు చెప్పడానికి, ఎవడైతే నీకు దిగజారినట్టు అనిపిస్తాడో అతనికి నమస్తే చేయి. అప్పుడు మాత్రమే పిల్లలు తల్లిదండ్రులకు కూడా నమస్తే చేయగలుగుతారు. తల్లిదండ్రులు ఆ స్వార్థాన్ని కొంచెం విడిచిపెట్టండి, కొంచెం ప్రేమ నేర్చుకోండి. పిల్లలతో చెప్పండి, మేము నీకు నేర్పించడానికి యోగ్యులం కాదు. ఏ విషయంలోనూ మమ్మల్ని అనుకరించొద్దు. మా ముందు తల వంచాల్సిన అవసరం లేదు. నువ్వు మా ద్వారా పుట్టావు అన్నది ఒక యాదృచ్ఛికం మాత్రమే. నీ జీవితంలో మాకు అసలు పాత్ర లేదు. మేము నిన్ను నిజంగా ప్రేమిస్తామంటే ముందుగా నీకు పూర్తిగా స్వేచ్ఛ ఇస్తాం. అలాగే నిన్ను అక్కడికి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తాం. అక్కడ నీవు స్వేచ్ఛను నేర్చుకుంటావు. మేము నీ జీవితంపై ప్రభావంగా ఉండాలని కోరుకోము. స్పష్టంగా చెప్పేస్తున్నాం, నీవు వ్యత్యాసం చెయ్యి. ఆ వ్యత్యాసం వల్ల మేము ఇబ్బంది పడాల్సి వచ్చినా సరే, కానీ నీకు మాత్రం అది నేర్పించాలి.